మేడం, మేడం, సైడ్‌కు ఉండండి.
సార్, సార్, ఒక్క నిమిషం సార్, ఇక్కడ.
సార్, సార్, ఒక్క నిమిషం సార్.
సార్, ఇక్కడ.
దేవన్న. ఆర్ఏబిషన్.
మాజీ కౌన్సిలర్లు, మాజీ ప్రజాప్రతినిధులు.
కొంచెం వెనక జరగండి మేడం, కొంచెం.
కార్యక్రమం దీంట్లో తమరు ముందుగా మా యొక్క పాఠశాల మీద అంత ప్రత్యేక దృష్టి పెట్టి
జగిత్యాల పట్టణంలో గర్ల్స్ హై స్కూల్లో మరి సైన్స్ ల్యాబ్కి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు ఎమ్మెల్యే సంజయ్ అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన పిల్లలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను, మీడియా మిత్రులకు కూడా. మరి విద్య అంటేనే సంజయ్ అన్న ఎప్పుడు ముందుంటారు కాబట్టి మొన్ననే ఒక 3-4 రోజుల క్రితమే గర్ల్స్ టాయిలెట్స్ని ఓపెన్ చేసుకోవడం జరిగింది మరి సంజయ్ అన్న ఆధ్వర్యంలో. మరి అట్లాగే సైన్స్ ల్యాబ్ అంటే నేను ఒక లైబ్రరీకి వెళ్ళడం జరిగింది, జగిత్యాల జిల్లాకి సంబంధించిన ఒక లైబ్రరీకి. మరి ఆ లైబ్రరీలో చాలా సంవత్సరాల నుంచి ఉచిత భోజనం పెట్టించి అక్కడికి వచ్చే నిరుపేదలైనా, మిడిల్ క్లాస్ అయినా, ఉన్న వాళ్ళైనా, ఎవరి కోసమైనా ఒక భోజన సౌకర్యం కల్పించిన ఘనత సంజయ్ అన్నది. కాబట్టి మరి అలాంటి ఒక విద్యార్థుల కోసం ఎప్పుడు పరితపించే ఒక వ్యక్తిగా ఎప్పుడు ఉంటాడు. ఒక ప్రజాప్రతినిధులుగా కాకుండా ఒక వ్యక్తిగా, ఒక సామాన్య వ్యక్తిగా ఎప్పుడు ముందుకొచ్చి స్టూడెంట్ అంటే, చదువు అంటే ఎప్పుడు ముందుండాలి, వాళ్ళకి విద్యను అందించాలి, మరి వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్ళాలనే ఆలోచనతోటి సంజయ్ అన్న, ఎందుకంటే విద్యావంతుడు కాబట్టి మరి ఒక డాక్టర్గా ఆలోచిస్తాడు, ఒక విద్యావంతుడుగా ఆలోచించి మరి ఇంత ఇవన్నీ సూచించి ముందుకెళ్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లాగే ఈ సైన్స్ ల్యాబ్కి విషయానికి మనం వస్తే మరి ల్యాబ్ అంటేనే ఒక పుస్తకశాల, ఈ పుస్తకాల మధ్యలో పిల్లలందరూ ఎంతో నాలెడ్జ్ని పెంచుకొని ఎదుగుదల అనేది ఇంకా మంచిగా ఉంటుందనే ఉద్దేశంతో మరి సైన్స్ ల్యాబ్ని నిర్మించుకోవడం జరుగుతుంది. మరి అట్లాగే ఇంకా కూడా అందులో మంచి మంచి బుక్స్ పెట్టాలి, పిల్లలు మంచి నాలెడ్జ్కి, మంచి సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించిన అన్నీ నేర్చుకోవాలి, రానున్న రోజుల్లో భవిష్యత్తు మంచిగా ఉండాలి పిల్లలదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలాంటి ప్రతి ఒక్క మంచి విషయాన్ని ప్రోత్సహిస్తున్న సంజయ్ అన్నకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే పిల్లలందరికీ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.
సైన్స్ ల్యాబ్స్ చాలా స్కూళ్ళకు మంజూరు అవ్వడం జరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే మన భారతదేశంలో కూడా ప్రతిదీ కూడా ఉత్పత్తి కావాలి, Make in India, made in India ఉండాలని చెప్పి మన ప్రధానమంత్రి గారు వారు కలలు కన్నారు. అదేవిధంగా ఇప్పుడున్న మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా యువతకు ఉపాధి ఉద్యోగాలు కలగాలంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పి ఐటీఐలను అత్యాధునికంగా మనం ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. దాంతోపాటుగా మహిళలు రేపటి, ఎందుకంటే అమ్మాయిల స్కూల్ కాబట్టి చెప్తున్నా, వారు కూడా వృత్తి ఏదైనా కుల వృత్తులే కాకుండా వివిధ వృత్తులు నేర్పించి వారు వారిపై నిలబడాలని చెప్పి, కాళ్ళపై నిలబడాలని చెప్పి జగిత్యాల పట్టణంలో 5 కోట్లతోటి ఇందిరా మహిళా శక్తి భవనం కావచ్చు, 5 కోట్ల రూపాయలతోటి ఇప్పుడు ప్రారంభమై 29 కోట్ల రూపాయలతోటి రేపటి నాడు ఐటీఐ మనం టిఆర్ నగర్లో నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా పక్కనే ఉన్న ఉమెన్స్ డిగ్రీ కళాశాల, ఇదొక చరిత్ర. భారతదేశంలో 750 కళాశాలలు ఉంటే కరీంనగర్ కళాశాల ఉమెన్స్ ఎప్పుడో ప్రారంభమైతే వారికి మనకిద్దరు కూడా స్వయం ప్రతిపత్తి ఆటోనామస్ మొన్ననే వచ్చింది. 5 కోట్ల రూపాయలు మంజూరైంది. అంటే ఈ రకంగా విద్య పట్ల మనం నా వంతుగా ఒక శాసనసభ్యుడు నిన్న వాళ్ళు అంటున్నారు, ఏ నువ్వు ఎమ్మెల్యే అంటే గతి నేను ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేగా మీ డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ దగ్గరికి ఎన్నిసార్లు పోయినో మీ నరసింహారెడ్డి సార్ని అడుగురు చెప్తారు. ఎన్ని క్లాస్ రూమ్లు కావాలని, కస్తూర్బా స్కూల్ కావాలని, ఆ స్కూల్కి కావాల్సిన సామాన్లు కావాలని, అదేవిధంగా నేషనల్ హెల్త్ మిషన్ ఉంటే ఆ డైరెక్టర్ కర్ణన్ గారి దగ్గరకు పోయి ఇక్కడికి పల్లె దవాఖాన్లు, బస్తీ దవాఖాన్లు కావాలని అత్యధికంగా మన నియోజకవర్గానికి తీసుకొచ్చిన ఒక ఎమ్మెల్యేనే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరి ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసాం. మా సోదరుడు ఇంజనీర్ గారు ధనంజయ్ గారు, అనితా మేడం వారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నారు. మన కొత్తవాడ స్కూల్ కూడా సైన్స్ ల్యాబ్ మంజూరైండే, అక్కడ స్థలం లేకుండే ఆల్టర్నేట్గా అంతర్గామకి ఇవ్వని అడగగానే వారు కూడా ఫాలోఅప్ చేస్తారు. ఒక 2 రోజులలో అది కూడా మంజూరు వస్తుంది. ఒక గ్రామానికి కూడా ఒక సైన్స్ ల్యాబ్ వస్తుంది. మూటపల్లి, కొత్తపేట లాంటి చిన్న చిన్న గ్రామాలకు సైన్స్ ల్యాబ్ వచ్చింది. బోర్డపల్లి లాంటి మారుమూల గ్రామానికి మనం ఇవాళ ఒక పల్లె దవాఖాన ఇచ్చినాం. అంటే ఈ రకంగా అత్యధిక పల్లె దవాఖానలే కావచ్చు, ఇవన్నీ చేస్తా ఉన్నాం. డైరెక్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ గారు రిక్వెస్ట్ చేసిన, ఎక్కడన్నా నాన్ స్టార్టెడ్ ఉంటే కూడా మా నియోజకవర్గానికి ఇది అని చెప్పి నేను చెప్పడమే కాదు, ఓకే నేను ఒక ఎమ్మెల్యేనే కాబట్టి, ముఖ్యమంత్రి గారు సహాయ విద్యామంత్రి కాబట్టి వారి ఆఫీస్ నుంచి కూడా లెటర్ పెట్టించిన.
ముఖ్యమంత్రి నేను పోగానే అన్నారు, డాక్టర్ సాబ్ నాకు కొద్దిగా అలకగా అయింది, నాకు చాలా పరిచయం వారు, డైరెక్టర్ ఇండస్ట్రీస్కు డైరెక్టర్ ఉండే, టీఎస్ఐఐసి ఈ ఎండీ ఉండే, అప్పటి నుంచే నాకు పరిచయం. తెలంగాణ స్టేట్ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి ఎండీగా ఉండే నరసింహారెడ్డి గారు, అప్పటి నుంచే నాకు చాలా పరిచయం. సో అన్నారు మీకున్న పరిచయంతో ఇద్దామని ఉండే కానీ మళ్ళీ ఎవరు అక్కడ ఎందుకు ఇచ్చినట్టు ఇక నాకు ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి కూడా వచ్చింది, నేను తప్పకుండా చేస్తాను అన్నారు. ఇక DO గారిది ఎంఈఓలది కొంత బాధ్యత, ఎక్కడెక్కడైతే అవకాశం ఉంటుందో మనకు అవసరం ఉంటే నేను లిస్ట్ ఇచ్చినా మీరు కూడా ఆఫీస్ వెళ్ళినప్పుడు కొంత డైరెక్టర్ గారు కలవాలి. ఎట్లయితే ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ అవసరమైనప్పుడు మా ఈ మేడం అనిత గారు మరి ధనంజయ్ గారు ఇప్పుడు అది మాడిఫికేషన్కు నాకు ఫాలోఅప్ చేసి పెట్టారు. అంటే అధికారులము, ప్రజాప్రతినిధులము, ప్రజలలో ఉండే మా నాయకులు, మీరు అందరం కలిస్తేనే మాకు అన్నీ మీ దానికి తోడు మీడియా తోడు ఉంటేనే మన ప్రాంతం అభివృద్ధి చేయగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ పుట్టిన బిడ్డలు ఇంతకుముందు దేవయ్య సార్ చెప్పినట్టు ఇలా గర్ల్స్ హై స్కూల్ అయినాక నేను పిల్లలు ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా, కళ్ళ చెకప్ కత్తుంటే వచ్చినప్పుడు నా జూనియర్ ఉండే దోస్తు గాదెవేనని వాళ్ళ కొడుకు మళ్ళగా నా ఇంటనే తిరిగి ఈ మధ్యలో కనబడతలేడు. ఆ పక్క స్కూల్కు చైర్మన్ ఉండే, అయితే ఆ కాంపౌండ్ వాళ్ళు లేకుండే, కాంపౌండ్ వాళ్ళు లేకపోతే 30 ఏళ్ళకి ముచ్చట. నేను అప్పుడే జగిత్యాల కొత్తగా వచ్చిన, నాకేమో చిన్నప్పుడు దోస్తు చదువుకున్నప్పుడు సార్ అప్పుడే తెలుగుదేశం ప్రభుత్వం, అప్పుడు ఒక స్కీమ్ ఉండేది, ఏం స్కీమ్ సార్, మన జన్మభూమి స్కీమ్, 1/3 కడితే 2/3, 17,000 రూపాయలు అవసరమైతే 50,000 అవుతుంది, అది అవుతుంది అంటే అప్పుడు డాక్టర్లు అందరూ మంచిగా నాకు క్లోజ్గా ఉండేవాళ్ళు. నేను వయసులో చిన్నవాడిని కానీ నాకంటే సీనియర్ డాక్టర్ రాజేశ్వర డాక్టర్ కావచ్చు, శంకర్ గారు కావచ్చు, అందరు నాతో మంచిగా సఖ్యత ఉంది కాబట్టి అప్పటికప్పుడు 50,000 జమ, 17,000 జమ.